హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 2,50,000 రూపాయల చీటీ గురించి తెలుసుకుందామండి. అది 10 నెలలు 10 మంది సభ్యులైతే కనుక మనకి కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, పాట అన్నది ఎలా ఉంటుంది, అవన్నీ తెలుసుకుందాము. ఈరోజు ముందు అవన్నీ తెలుసుకునే ముందు మనం ఏం చేద్దామంటే, అసలు చిట్టి అంటే ఏంటి, చిట్టి వేయడం వల్ల మనకు అసలు ఎంత లాభం ఉంటుంది, దాంట్లో మనకి అసలు ఎంత వడ్డీ వస్తుంది, చిట్టి వేసినప్పుడు మనము చేయాల్సిన పని ఏంటి, అవన్నీ కూడా మనం అయితే వివరంగా చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఫస్ట్ మనం చిట్టి అంటే ఏంటో తెలుసుకుందాము. ముందు అసలు చిట్టి అంటే ఏంటంటే, మనము అది ఒక రకమైన సేవింగ్స్ అని అనుకోవాలి. ఎట్లా అంటే, మనం బ్యాంకుల్లో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ మనము నెల నెల కొంత అమౌంట్ కట్టి పొదుపు చేసుకుంటాం. అట్లాగే మనం చిట్టీని కూడా ఒక పొదుపుగానే భావించాలి. నెల నెల మనం కడతాం, తర్వాత మనకి ఆ అమౌంట్ అనేది వస్తుంది. కానీ బ్యాంకుల్లో వాటిల్లో ఏంటంటే మనం కట్టిన అమౌంట్ ఆ మెచ్యూరిటీ తర్వాత, ఆ టైం పీరియడ్ తర్వాత మనకి వస్తుంది. అట్లాగే దీంట్లో అయితే మనకి ఏమవుతుందంటే, చిట్టి వేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ అమౌంట్ని మనము పాడుకొని తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే మనం చిట్టి వేసినప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలంటే, చిట్టీలు అనేవి ఏ రకం చిట్టి మనం వేస్తున్నాం, అది ఫ్రెండ్లీ చిట్టా లేదా కమిట్మెంట్ చిట్టా అన్నది తెలుసుకోవాలి. తెలుసుకొని అసలు ఫ్రెండ్లీ చిట్టి అంటే ఎలా ఉంటుంది, కమిట్మెంట్ చిట్టి అంటే ఎలా ఉంటుంది, ఆ విషయాలను కూడా మనము తెలుసుకోవాలి. మనకి ఫ్రెండ్లీ చిట్ అంటే ఎలా ఉంటుందంటే, పాట ఆ నెలల పాట ఉంటుంది. ఆ పాట పోగా మిగతా అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అదే కనుక మనకి కమిషన్ చిట్ అయితే మనకి ఏ నెల పాడుకుంటే, మనం మొదటి నెల పాడుకుంటే మనకి అమౌంట్ ఎంత వస్తుంది, మనం కట్టవలసింది ఎంత. అదే కనుక మనం ఎనిమిదో నెల పాడుకుంటే మనకి అమౌంట్ ఎంత వస్తుంది, కట్టవలసింది ఎంత, అదంతా కూడా ముందుగానే ఫిక్స్ అయిపోయి ఉంటుంది కమిట్మెంట్ చిట్టీలో. ఇవి చిట్లను మనం ఎన్ని రకాలు ఉన్నాయి చిట్లు, ఆ రకాల చిట్లను తెలుసుకొని మనమైతే అర్థం చేసుకోవాలి ముందు. తర్వాత మనము చిట్టి కనుక వేసుకుంటే మనకి అమౌంట్ ఏమవుతుందంటే మనకి చేతిలో ఉన్నట్టే. మనం ఎన్ని వేలు చిట్టి వేసుకున్నా ఆ అమౌంట్ మనకి ఈ ఒక 10 నెలల్లో లేకపోతే 20 నెలల్లో చిట్టి కాల వ్యవధి ఏదైతే ఉంటుందో ఆ కాల వ్యవధిలో మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు, మనకి ఎప్పుడు డబ్బులు అవసరమైతే అప్పుడు మనము వాడుకొని తీసుకోవచ్చు. మనం బ్యాంకుల్లో పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటాము, అవి ఏమవుతాయి, మనకి ఆ టైం ఏదైతే ఉందో ఆ టైం అయిన తర్వాత మాత్రమే తీసుకోవడం కుదురుతుంది. ఒకవేళ మనం టైం కన్నా ముందు కనుక తీసుకుంటే ఇక్కడ బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా కొద్దిగా మనకి పెనాల్టీ అనేది పడుతుంది. ఇక్కడ మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకోవచ్చు, అలాంటి పెనాల్టీలు అవి ఏమీ లేకుండా. మనకి చిట్టీలో అసలు ఎంత వడ్డీ వస్తుంది అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక చిట్టీలో మనకి 12% వరకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మనము చివరి వరకు ఉంటే 12% వరకు వస్తుంది. మనం చివరి వరకు లేకుండా మధ్యలో పాడుకున్నా కూడా మనకి వడ్డీ అనేది ఒక 11-12% మధ్యలో మాత్రం వస్తుంది. మనకి ఏంటంటే 12% అంటే మనం రూపాయల్లో కనుక వడ్డీ చూసుకున్నట్టయితే కనుక మనకి రూపాయి పావల వడ్డీ అనేది మనకి ఈ చిట్టీల్లో కలుస్తుంది. మనము చిట్టి వేసినప్పుడు మనం తప్పకుండా చేయాల్సిన పని ఏంటి అంటే కనుక, మనము ఎప్పుడైనా చిట్టి వేసామంటే మనం ప్రతి నెల పాట కన్నదానికి వెళ్ళాలి. కమిట్మెంట్ చిట్టీలో అనుకోండి మనకి పాట అన్నది ఏమీ ఉండదు. ఆ నెల మనకి ఎంత వస్తుందో అన్నది ఫిక్స్గానే ఉంటుంది కాబట్టి అది తీసుకుంటాం. అదే మన ఫ్రెండ్లీ చిట్లో అనుకోండి, మనం తప్పనిసరిగా పాటకి వెళ్ళాలి. మనం పాటకు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ నెల కట్టే కట్టుబడి ఏదైతే ఉందో అది మనకి తగ్గుతుంది, మనం ప్రతి నెల మనం పాటకి వెళ్ళడం వల్ల. అదే కనుక మనమే ఆ నెల పాడుకోవాలి అనుకుంటే కనుక మనకి ఆ నెల పాట ఎంత తక్కువ వస్తే అంత మంచిది. ఎందుకంటే మనకి పాట పోగా మిగతా అమౌంట్ మనకి చిటీ అమౌంట్ వస్తుంది కాబట్టి. అట్లాగే మనము కట్టే కట్టుబడి ఏదైతే ఉందో అది ఒక బుక్లో నోట్ చేసుకొని మనకి పాడినప్పుడు వచ్చిన అమౌంట్ ఈ కట్టుబడి మొత్తం కూడా కంపేర్ చేసుకొని చూసుకొని మనం ఎంత లాభపడ్డాము అన్నది కూడా మనకి మనమే తెలుసుకోగలుగుతాము. ఇలా మనం బుక్లో నోట్ చేసుకోవడం వల్ల మనకి స్టార్టింగ్ చిట్లు వేసినప్పుడు మనకి ఏంటి మనం లాభపడుతున్నామా నష్టపోతున్నామా అనే డౌట్లు ఉంటాయి కాబట్టి అప్పుడు ఆ టైంలో మనము అలాగా మనం నెల నెల కట్టేది ఇలా బుక్లో రాసుకొని చూసుకోవడం వల్ల మనం తర్వాత తీసుకునే అమౌంట్ అవన్నీ చూసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఎవరు చెప్పకుండా మనకి ఒక చిట్టి అనేది మనం వేయడం వల్ల మనం ఎంత లాభపడ్డాం ఎంత నష్టపోయాం అనే విషయాలు అయితే మనకైతే క్లియర్గా తెలుస్తున్నాయి. మనకి ఏంటంటే మ్యాక్సిమం చిట్టీలో నష్టపోవడం అన్నది ఏది ఉండదు, లాభమే ఉంటుంది. ఎందుకంటే మనము ఒకవేళ మధ్యలో పాడుకున్న స్టార్టింగ్లో పాడుకున్న మనం ఆ అమౌంట్ బయట నుంచి తెచ్చుకునే పని ఉండదు కాబట్టి సో మనకి లాభం అన్నది ఉంటుంది. మనము ఇప్పుడు 2,50,000 రూపాయల చిట్టి కనుక వేసుకున్నట్టయితే 10 నెలలకి అప్పుడు మనకి కట్టుబడి అనేది 20,000 నుంచి 25,000 లోపు వస్తుందని మనకి ముందుగానే ఒక అవగాహన రావాలి. తర్వాత మన పాట మొదటి నెల పాట 55,000 రూపాయలకి పోయినట్టు అయితే పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది అన్నదైతే చూద్దాం. మన చిట్టి ఎంత అమౌంటు 2,50,000. పాడుకున్న వ్యక్తికి పాట అమౌంట్ ఏదైతే ఉందో 55,000 రూపాయలు, ఆ అమౌంట్ని ఈ 2,50,000 నుంచి లెస్ చేస్తే వచ్చిన అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. అంటే పాడుకున్న వ్యక్తికి 1,95,000 రూపాయలు వస్తుంది. ఈ 2,50,000లోంచి 55,000 తీసివేస్తే వచ్చే అమౌంట్ పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. పాట అన్నది ఎలా మొదలవుతుందంటే ఒక చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఒక అమౌంట్ చెప్పి చిట్టి అమౌంట్ని బట్టి ఒక అమౌంట్ చెప్పి వదిలేస్తారు. ఆ తర్వాత నుంచి సభ్యులు ఎవరైతే ఉన్నారో పాడుకోని సభ్యులు వాళ్ళందరూ కూడా అమౌంట్ని పెంచుకుంటూ పోతారు. అక్కడ ఎక్కడైతే పాట ఎక్కువ పోతుంది అని ఒక వ్యక్తి దగ్గర ఆ అమౌంట్ చెప్పడం ఆపేస్తారో ఆ వ్యక్తి పాడుకున్నట్టయితే అవుతుంది. ఇప్పుడు కట్టుబడి అన్నది ఆ నెల ఎలా వస్తుందంటే పాడుకున్న వ్యక్తికి వచ్చిన 1,95,000ని ఈ 10 మంది సభ్యులకి డివైడ్ చేసి కట్టుబడిని ఇస్తారు. అంటే ఈ 10 మందికి ఈ 1,95,000 డివైడ్ చేస్తే మనకి కట్టుబడి 19,500 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత రెండో నెల చీట్లు నిర్వహించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పాట ఏమీ నిర్వహించకుండా మొత్తం 2,50,000 రూపాయలని ఈ 10 మంది సభ్యులకి పంచి ఆ 25,000 రూపాయలు అయితే తీసుకుంటారు. ఆ నెల కట్టుబడి అన్నది ఏమవుతుంది, 25,000 వస్తుంది. అంటే అతనికి 2,50,000 రూపాయలు ఏ పాట లేకుండా ఆ రెండో నెల వస్తుంది. మూడో నెల కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, పాట అన్నది ఎలా ఉంటుంది చూద్దాం. మూడో నెల పాట 49,000 రూపాయలకి పోయినట్టయితే 2,50,000లోంచి 49,000 తీసివేస్తే 2,01,000 ఆ నెల పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 20,100 రూపాయలు. నాలుగో నెల పాట 41,000కి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,09,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే కట్టుబడి ఆ నెల 20,900 రూపాయలు అయితే వస్తుంది. ఐదో నెల పాట 36,000 రూపాయలకి పోయినట్టయితే ఆ నెల పాడుకున్న వ్యక్తికి 2,14,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 21,400 రూపాయలు అయితే పడుతుంది. మనకి ఏంటంటే పాట అన్నది ఎక్కువ పోయినప్పుడు మనకి కట్టుబడి అనేది తక్కువ వస్తుంది. అదే కనుక పాట తక్కువ పోతే మనకి కట్టవలసిన కట్టుబడి అనేది ఎక్కువ వస్తుంది. ఆరో నెల పాట 31,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,50,000లోంచి 31,000 తీసివేస్తే వచ్చిన అమౌంట్ 2,19,000 పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 21,900 రూపాయలు అయితే అవుతుంది. మనకి ఏడో నెల పాట 20,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,50,000లోంచి 20,000 రూపాయలు తీసివేస్తే వచ్చిన అమౌంట్ 2,30,000 పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఈ 2,30,000ని 10 మందికి పంచితే మొత్తం 23,000 రూపాయలు ఆ నెల 10 మంది సభ్యులకి కట్టుబడి వస్తుంది. ఏడో నెల పాట ఎనిమిదో నెల పాట 14,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,36,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 23,600 రూపాయలు. తొమ్మిదో నెల పాట 8,000 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 2,42,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 24,200 రూపాయలు. పదో నెల పాట ఏమీ ఉండదు. ఎందుకంటే పాడుకోవడానికి 10 మంది సభ్యుల్లో 9 మంది సభ్యులు పాడేసుకున్నారు కాబట్టి ఇంకా పదో నెల పాట అయితే ఉండదు.
10వ నెల పాట ఏమీ లేకుండా ఎవరైతే చీటీలు నిర్వహించే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మినిమం అమౌంట్ 500 రూపాయలు, 1000 రూపాయలు అలాగ మినాయించి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో 2,50,000 ఆ వ్యక్తికి ఇస్తారు. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి మనకి 25,000 రూపాయలు అయితే 10 మందికి వస్తుంది. ఇదండి 2,50,000 రూపాయలు 10 మంది సభ్యులు 10 నెలలు అయితే కనుక చీటీ అన్నది ఎలా ఉంటుంది అన్న ఫార్మేట్. సేమ్ ఇలాగే కాకుండా పాట అన్నది కొద్దిగా హెచ్చు తగ్గులు రావచ్చు. మనకి అవగాహన ఎవరికైతే లేదో వాళ్ళకి పూర్తిగా అర్థం అవ్వడం కోసం మనము ఎగ్జాంపుల్ కోసం ఇలా చూస్తాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.